ల్యాండ్ విజన్ వారి కార్తీక మాస వనభోజనాలకు మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాం. నవంబర్ తొమ్మిది షాద్నగర్ నక్షత్ర ప్రాజెక్టులో కార్తీక వనభోజనాల్లో కస్టమర్ మేళాలో మనమందరం కలుద్దాం. కార్తీక పూజ మరియు కార్తీక వనభోజనాలలో పెద్ద ఎత్తున పాల్గొందాం. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్తీక మాసంలో ల్యాండ్ విజన్ వారి నక్షత్ర ప్రాజెక్టుని విజిట్ చేయండి. మీ కుటుంబ భవిష్యత్తు కోసం, మీ కుటుంబం యొక్క ఆర్థిక మెరుగుదల కోసం ల్యాండ్ విజన్లో ఒక ప్లాట్ బుక్ చేసుకోండి. ల్యాండ్ విజన్ కుటుంబంలో మీరు భాగస్వాములు కండి. కార్తీక మాస పుణ్య సమయంలో శుభప్రదమైన నిర్ణయంతో ఫలప్రదమైన భవిష్యత్తుకు శ్రీకారం ఒక్క ప్లాట్ బుకింగ్తో సాకారం. మా కస్టమర్ మిత్రులకు, శ్రేయభిలాషులకు స్వాగతం. అందరూ ఆహ్వానితులే.